అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు గుణింతాలకు సంబంధించిన 4 గుర్తులను మనము నేర్చుకుంటున్నాం. అవి ఏవి అంటే ఒత్వం, మరొకటి ఒత్వ దీర్ఘం, మరొకటి ఔత్వం, మరొకటి సున్నా. దీన్నే అనుస్వారము అని కూడా అంటాం. వీటికి సంబంధించి వీటితో వచ్చే కొన్ని పదాలు మనం నేర్చుకుంటే ఎక్కడైనా కూడా మనం తెలుగు తప్పులు లేకుండా రాయగలుగుతాం. ఇక్కడ మనం గమనించినట్టయితే చూడండి, గుణింతాలు. వీటిలో మనం నేర్చుకుంటున్నవి ఏవో చెప్పుకున్నాం. అంటే ఇక్కడ మీరు ఈ ట్రైన్ గమనిస్తే బాగా ఈజీగా గుర్తుండిపోతుంది. చూడండి, మొదటి భోగిలో ఒత్వం ఉంది, రెండో భోగిలో ఒత్వ దీర్ఘం ఉంది, మూడవ భోగిలో ఔత్వం ఉంది, చివరిగా సున్నా లేదా దీన్నే అనుస్వారము అంటాం. అర్థమైంది కదా? ఇవి గుర్తులు. మరి వీటితో వచ్చే పదాలు చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఉన్న రెండు బొమ్మల్లో మొదటి బొమ్మను మనం గమనించినట్టయితే అందరికీ తెలిసినదే. ఏంటి? పొలాలలో ఖచ్చితంగా ఉపయోగించేది, ఇంట్లో కూడా వాడుతుంటాం, కొడవలి. అంటే ఇక్కడ ఏం ఉపయోగించినాం? ఒత్వం. ఎందుకు ఒత్వం ఉపయోగించాం? కాకు ఒత్వం ఇస్తే కో, కొడవలి. తర్వాత డవలి, కొడవలి. మరి అలాంటిదే పక్కనే ఏముంది మరొక బొమ్మ? కొండ. అంటే ఇక్కడ ఒత్వంతో పాటు మనము సున్నను రెండు రకాలుగా ఈ పదాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అనుస్వారానికి వస్తుంది, మరి ఒత్వమునకు కూడా వస్తుంది. ఇక్కడ ఏమి ఉపయోగించాం? ఒత్వము మరి అనుస్వారం. ఈ పదంలో రెండు వాడడం జరిగింది. అర్థమైంది కదా? మరి ఇలాంటివే మరికొన్ని పదాలు చూద్దాం. చూడండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయి? మొదటి పదం మీకు బాగా చూస్తుంటేనే తెలిసిపోతుంది. పొగ ఉందా? అంటే పాకు ఒత్వం. నెక్స్ట్ కొడుకు అంటే కాకు ఒత్వం. నోరు, నాకు ఒత్వ దీర్ఘం ఉంది. ఇక్కడ అన్నీ ఉపయోగించినాం. ఇక్కడ మనం చెప్పుకోవాలనుకున్న గుర్తులన్నీ ఒత్వ దీర్ఘం వచ్చేసింది. నెక్స్ట్ ఇక్కడ తోడేలు అంటే ఒత్వ దీర్ఘం. గౌరీ ఔత్వం. గౌరీ అంటే ఎవరు తెలుసు కదా? ఉమా అని మరొక పేరు, ఇంకొక పేరు పార్వతి, మరొక పేరు అపర్ణ. ఇలా మనం గౌరికి పర్యాయ పదాలు అనేకం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పౌరుడు, పాకు ఔత్వం. దేశ గౌరవం, ఇక్కడ గాకు ఔత్వం వచ్చింది. అలాంటివే మరికొన్ని సున్నతో వచ్చే పదాలు. జంట, అంటే జాకు టాకు మధ్యలో సున్నా వస్తుంది, అనుస్వారం. నెక్స్ట్ గౌరవం, ఔత్వము ఉంది ఇక్కడ, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఉంది కదా. చూడండి, ఔత్వం వాడినాం, గౌరవంలో అనుస్వారము ఉపయోగించాం. ఇవి ఇలా. నెక్స్ట్ మరొకటి ఆట బొంగరం. ఆట బొంగరం అంటే తెలుసు కదా, పిల్లలు ఖచ్చితంగా ఉపయోగిస్తుంటాం ఆడుకునేటప్పుడు. ఇక్కడ అనుస్వారము ఉపయోగించినాం, ఒత్వము ఉపయోగించినాం బొంగరం అనే దాంట్లో. ఇవి మనకు ఒత్వము, ఒత్వ దీర్ఘము, ఔత్వము, అనుస్వారం వీటికి సంబంధించిన పదాలు. అయితే ఇలాంటివే మరికొన్ని పదాలు మనకు ఉన్నాయి, అవేవో చూద్దామా? చూడండి, ఇక్కడ మనం గమనించినట్టయితే మొదటిది గొడుగు అంటే గాకు ఒత్వం. 2 కోకిల, కాకు ఒత్వ దీర్ఘం. 3 గౌను, గాకు ఔత్వం. పంట, పాకు టాకు మధ్యలో సున్నా అంటే అనుస్వారం ఉపయోగించినాం సున్నాని. నెక్స్ట్ కొలను, కాకు ఒత్వం. చౌక అంటే తెలుసు కదా, తక్కువ ప్రైస్కి ఏదైనా మనకు పెడితే అప్పుడు చౌకగా దొరికింది, చౌకగా ఉంది అంటాం, అలా చౌక. నెక్స్ట్ బొంగరం, ఇంతకుముందే చెప్పుకున్నాం. అలా ఇంకా నౌకరు, నాకు ఔత్వం. ఇంకా ఇలాంటి పదాలు మనం చెప్పుకుంటే చాలా వస్తాయి. సున్నతో రంపం, నెక్స్ట్ అందం, సాతో సొగసు, ఇలా కంచం, కోకిల, తొడుగు, ఇలాంటివి మస్తు పదాలు మనకి ఒత్వము, ఒత్వ దీర్ఘం, ఔత్వం, సున్నతో ఉపయోగించవచ్చు. అర్థమైంది కదా? ఇది మనం చెప్పుకున్న ఈ ఒత్వము, ఒత్వ దీర్ఘము, ఔత్వము, సున్నకి సంబంధించిన పదాలు. ఇలాంటివే మీకు ఏవైనా ఇంకా మరికొన్ని పదాలు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అర్థమైందా? ఇది ఇవాల్టి వీడియో. ఇంకా దీనికి సంబంధించి ఏ మీకు డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదంటే ఇంకా ఏ టాపిక్ సంబంధించి అవసరమో చెప్పినా కూడా నెక్స్ట్ వీడియో దానితో వెళ్దాం. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.